అందరికీ నమస్తే, welcome to R Telugu. ఏదైతే ఒక రెండు మూడు రోజుల నుంచి ఒక న్యూస్ అవుతుందో, వైరల్ అవుతుందో, balka suman పరారీ, గాలింపు చర్యలు పోలీసులు. ఎందుకు అసలు సబ్జెక్ట్ ఏంటంటే, రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో balka suman ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పు చూపించడం జరిగింది. తర్వాత ఎఫ్ఐఆర్ కావడం, ఆ తర్వాత కాంగ్రెస్ నేతలు బగ్గుమనడం, ఇలా ఆయన పైన ఎఫ్ఐఆర్ కావడం, అక్క నుండి ఈయన పోలీసులకు దొరకట్లేదు, అదృశ్యమయ్యాడు, వీళ్ళ పార్టీ పెద్దలు కూడా ఈయనను పట్టించుకోవట్లేదు, అందుకే రాష్ట్రాలు కూడా దాటి ఎక్కడనో దాక్కున్నాడని ఒక వార్త వస్తుంది. నిజ నిర్ధారణ మనకి అధికారి కూడా చెప్పలేదు. కాకపోతే అటు బీఆర్ఎస్ అధిష్టానం కానీ ఇటుపక్క కాంగ్రెస్ అధిష్టానం కానీ ఎవ్వరు కూడా అఫీషియల్గా మాట్లాడట్లేదు. మనం ఇప్పుడు చర్చించుకోవాల్సింది ఏంటంటే, ఎందుకు ఈయన ఎవరైతే balka suman ఉన్నాడో, ఈయన నిజంగా balka suman కాదు, పుల్కా సుమన్. ప్రస్తుతం ఈయన ఎమ్మెల్యే కూడా కాదు, గతంలో కూడా ఒకసారి ఎంపీ ఒకసారి ఎమ్మెల్యే చేసిండు. ఇలాంటి వ్యక్తి దాదాపుగా నాలుగు కోట్ల మందికి ప్రతినిధిగా ఉన్న ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి చెప్పు చూపించడం ఎంతవరకు కరెక్టు? ఎంత కండగౌరవం ఈయనకు? అంటే ఎవరి అండాదండాలు చూసుకొని ప్రెస్ మీట్ ముందల అంత రెచ్చిపోవడానికి కారణం, ఒకవేళ కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టండి, ఎందుకంటే మీరు దళితులు, దళిత కార్డు యూజ్ చేసుకుంటే ఎవరు ఏమనరు. వీళ్ళది ఎట్లుంటుందంటే ఏదైనా ఈక్వాలిటీ విషయానికి వచ్చేసరికి మేము తక్కువనా అంటారు. ఇప్పుడేమనంటే మేము దళితులమని చిన్న చూప. దళిత్ కార్డు యూజ్ చేసుకొని వచ్చి అందరు కాదు, ఇలాంటి వ్యక్తులు, balka suman లాంటి కొంతమంది దళిత ద్రోహులు, ఇలాంటి వ్యక్తులు వచ్చి ఇష్టానుసారంగా పార్టీలు పక్కకు పెట్టండి. ఇప్పుడు ఈ balka suman కూతురో కొడుకో ఎగ్జామ్లో who is C M of Telangana అంటే కేసీఆర్ పేరు రాస్తాడా? రేవంత్ రెడ్డి పేరే రాయాలి కదా, లేకుంటే ఒక మార్కు పోతుంది. ఆ ఈగోస్ పక్కకు పెట్టి మీరు ప్రతిపక్షంగా ఉన్నారు, ఆ ఈ పాలక పక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి తోటి పని చేయించుకునే ప్రయత్నం చేయండి, సద్విమర్శ చేయండి. చెప్పు చూపించడం ఏంది? ఈ భాష తెలంగాణలో లేదు, ఆంధ్రాలో ఉంది. వాళ్ళు నీ అమ్మమ్మ కూడా అనుకుంటారు, వాటెవర్ వాళ్ళకు నడుస్తుంది, వాళ్ళ సాంప్రదాయం అలా కొనసాగుతుంది. మన తెలంగాణలో ఆ పద్ధతి లేదు. దయచేసి ఇలాంటి మాటలు ఏ పార్టీ వాళ్ళన్నా కూడా సొంత కార్యకర్తలు కూడా ఖండించాలి. లేకుంటే ఎందుకంటే ఆయన నాలుగు కోట్ల మందికి ఒక ప్రతినిధి, రిప్రజెంటేటివ్, వేరే రాష్ట్రం వాళ్ళ దగ్గర మనం చులకన అయ్యే అవకాశం ఉంది. కాకపోతే ఈయన ఆరోపణ ఏంటంటే, ఇంద్రవెల్లి సభల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రా అని సంబోధించాడు మా ఉద్యమ నేతను కేసీఆర్ని.
తర్వాత ప్రెస్ మీట్లో రండా అని సంబోధించాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు దాదాపుగా రండా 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 అని సంబోధించాడు. అందుకే అరే రేవంత్ రెడ్డి చెప్పు తీసుకొని కొడతాని చెప్పు చూపించాను అని ఈయన ఆరోపణ ఉంది. నిజంగా సరే ఈయనను ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టు, ఒక ఎమ్మెల్యేగా ఉన్నట్టు ఆయన వ్యవహార శైలి ఏదైతే ఉందో ఏకవచనంతో సంబోధించడం. కొంతమంది రేవంత్ రెడ్డి వీరాభిమానులు అంటారు, అరే కేసీఆర్ తిట్టినప్పుడు నీ కళ్ళు ఈడబెట్టుకున్నారని నాకు కామెంట్ చేయొచ్చు. ఆయన దొరపోకడా, కానీ ఈయన రైతు బిడ్డ కదా, ఈయన దగ్గరనైనా మనం మార్పు ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా. ఆయనను ఎందుకు గద్దె దించినాం? ఆయన అహంకారం ఉందని, ఆయన దొరపోకడని. మరి ఈ పటేల్ సార్కి ఏమైంది? ఈయననన్నా రైతు బిడ్డ రైతు బిడ్డ రైతు బిడ్డ అని ఈ మూడు రోజుల అసెంబ్లీలో ముప్పై సార్లు చెప్పిండు. అలాంటప్పుడు అలా ఏకవచనంతో అంటే ఆయన మంచోడా చెడ్డోడా, స్కామ్ చేసిండా, కుంభకోణాలు చేసిండా కేసీఆర్ పక్కకు పెట్టు. పది సంవత్సరాలు వచ్చిన తెలంగాణకు మొదటి ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు పాలించిండు. అలాంటి వ్యక్తికి నువ్వు విమర్శ చేయి, ఏమైనా స్కామ్స్ ఉంటే బయట పెట్టు, నీదే ప్రభుత్వం ఉంది కదా. రెండైందా రండా నువ్వు అంటివి, ఈయనతోటి అనిపించుకుంటివి, ఉత్త పుల్కగాడు వీనితో నువ్వు అనిపించుకుంటివి. ఎట్లా ఉంది చెప్పు? ఇచ్చి పుచ్చుకుంటేనే కదా గౌరవం. నువ్వు ఇస్తే బాగుంటుంది, నువ్వు ఏది ఇస్తే అదే ఎక్స్పెక్ట్ చేయాలి. ఇప్పుడు ఎవరు కాంగ్రెస్ నేతలు వచ్చి ఇంకొక ఆయన చారగొండ వెంకటేష్ అని ఉండు, ఆయన వచ్చి ఆయన చెప్పు చూపిస్తుండు. చాలామంది నెటిజన్స్ ఏం కామెంట్స్ పెడుతున్నారంటే, ఎందుకు దళిత కార్డు యూజ్ చేసుకుని ఇట్లా చేస్తున్నారు, ఒకడేమో వెల్మల గురించి చెప్పు చూస్తున్నాడు, ఇంకొకడేమో రెడ్ల గురించి చెప్పు చూపిస్తున్నాడు, వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు. ఒక్కసారి ఆలోచిస్తే దళిత సోదరులారా, కేసీఆర్కు చెప్పు చూపించినందుకు ఒక్క వెలమ వ్యక్తి అయినా వచ్చి బయట ప్రెస్ మీట్ ముందర మాట్లాడా? రెడ్డి గురి రేవంత్ రెడ్డి గురించి చూస్తే చెప్పు చూస్తే ఒక్క రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కూడా వచ్చి ఇలా అన్నారేంటి మా రేవంత్ రెడ్డిని? ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే రెడ్డిలు, ఎవరైనా మాట్లాడరా? ఇటుపక్క చారగొండ వెంకటేషు, కైలాష్ నేత, అద్దంకి దయాకరు దళితులను ఉసిగొల్పిర్రు. ఈ balka suman వీడు వీని ఖండించాల్సిన విషయమే ఇది, తప్పదు, వీడని సంబోధించాలి. ఎందుకంటే నాలుగు కోట్ల మంది ఒక ప్రతినిధి అయినటువంటి ముఖ్యమంత్రి గారిని పట్టుకొని చెప్పు చూపించడం ఇది అసలు ఈ తీరు, ఈ సాంప్రదాయం, ఈ భాష కరెక్టు లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి సిటిజన్ అంటే ప్రతి సామాన్యుడు తెలంగాణ వ్యాప్తంగా ఈ భాషను పార్టీలకు అతీతంగా ఖండించాలి. నేనైతే మా r telugu తరఫున దీనికి అందుకే ఏకవచనంతో సంబోధిస్తూ ఈ వీడియో చేస్తున్నాము. మీకేమనిపించిందో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరిది తప్పు, ఎక్కడ మాట్లాడాల్సి వచ్చింది, భాష తీరేంటి, ఈ సాంప్రదాయం ఏం కొనసాగుతుంది, మీరు కూడా దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మా వీడియోస్ కోసానికి తప్పకుండా ఆర్ తెలుగును సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching R Telugu.